ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ prakasham జిల్లా నూతన అధ్యక్షునిగా జి అజయ్ కుమార్, నూతన కార్యదర్శిగా అపెక్స్ విద్యా సంస్థల కరస్పాండెంట్ కె శివకోటిరెడ్డి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఒంగోలు నగరంలోని ఎన్టీఆర్ కళాక్షేత్రం నందు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. నూతన అధ్యక్షుడు జి అజయ్ కుమార్, నూతన కార్యదర్శి అపెక్స్ విద్యా సంస్థల కరస్పాండెంట్ కె శివకోటిరెడ్డిలకు శుభాకాంక్షలు తెలియజేసి సత్కరించారు. ప్రైవేట్ విద్యా సంస్థల్లో నెలకొని ఉన్న సమస్యలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్కు అన్ని విధాలా సహకారం అందిస్తామని అన్నారు. అనంతరం పలు విద్యాసంస్థల ప్రతినిధులు నూతన అధ్యక్షులు జి అజయ్ కుమార్, నూతన కార్యదర్శి అపెక్స్ విద్యాసంస్థల కరస్పాండెంట్ కె శివకోటిరెడ్డిలకు శుభాకాంక్షలు తెలియజేసి ఘనంగా సత్కరించారు. ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సుబ్రహ్మణ్యరాజు, మాజీ రాష్ట్ర అధ్యక్షులు సుందర్రాం, రాష్ట్ర నాయకులు మాంటిస్సోరి ప్రకాష్, రాష్ట్ర ట్రెజరర్ శ్రీహరి ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొని నూతన అధ్యక్ష కార్యదర్శులను అభినందించి prakasham జిల్లాలో ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మన స్టేట్ ప్రెసిడెంట్ నియామక పత్రాన్ని అందజేస్తున్నారు. ఈ నియామక పత్రాన్ని అందజేస్తున్న మన ఎమ్మెల్యే, ఎంపీ గారు మరియు స్టేట్ ప్రెసిడెంట్ గారు.
చెప్పండి.
A P private schools association APSA ఆంధ్ర రాష్ట్ర సభ్యుడినైన నేను గేరా అజయ్ కుమార్,
APSA Andhra రాష్ట్ర సభ్యుడైన నేను మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
కె శివకోటి రెడ్డి,
prakasham జిల్లా అధ్యక్షులు కార్యదర్శులుగా
అధ్యక్షుడిగా
కమిటీలో మా పదవికి న్యాయం చేయువానని సత్ప్రవర్తన కలిగి నా విద్యుత్ ధర్మ నిర్వహణ యందు దీక్ష పట్టుదలతో కృషి చేసి A P private school association APSA రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ ఆదేశానుసారం ప్రతి నియోజకవర్గంలోనూ, జిల్లాలోనూ, డివిజన్లలోనూ సభ్యులందరినీ ఒక తాటిపై నడిపించి నవ్యాంధ్రప్రదేశ్లో మన అప్సాకి గుర్తింపు వచ్చే విధంగా కృషి చేస్తానని రాష్ట్ర, జిల్లా నాయకత్వ సూచనలను అనుసరించి మన అప్సా విధి విధానాలను తప్పక పాటిస్తానని, ప్రతి సభ్యుని ఎడల సేవా నిరతి కలిగి ఉంటానని, అదే విధముగా ప్రతి సభ్యునికి, ప్రతి కరస్పాండెంట్కి, వారిలో పనిచేసే స్టాఫ్కి పూర్తి స్థాయిలో సహాయ సహకారములు అందిస్తానని అసోసియేషన్ ప్రతిష్టకు భంగం కలగకుండా నడుచుకుంటానని అసోసియేషన్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుల, రాష్ట్ర నాయకులు మరియు ఇచ్చేసిన పెద్దలు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి సమక్షంలో
కమిటీలో నా పదవికి న్యాయం చేయవాడినని సత్ప్రవర్తన కలిగి నా విద్యుత్ ధర్మ నిర్వహణ యందు దీక్షా పట్టుదలతో కృషి చేసి A P private schools association APSA రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ ఆదేశానుసారం నియోజకవర్గంలోను, జిల్లాలోను, డివిజన్లోను సభ్యులందరినీ ఒకే తాటిపై నడిపించి నవ్యాంధ్రప్రదేశ్లో మన అప్సాకి గుర్తింపు వచ్చే విధంగా కృషి చేస్తానని రాష్ట్ర, జిల్లా నాయకత్వ సూచనలు అనుసరించి మన అప్సా విధి విధానాలను తప్పక పాటిస్తానని, ప్రతి సభ్యుని ఎడల కలిగి అదేవిధంగా ప్రతి సభ్యునికి, ప్రతి కరస్పాండెంట్కి, వారిలో పనిచేసే స్టాఫ్కి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తానని అసోసియేషన్ ప్రతిష్టకు భంగం కలగకుండా నడుచుకుంటానని అసోసియేషన్ రాష్ట్ర కౌన్సిల్ రాష్ట్ర నాయకులు మరియు విచ్చేసిన పెద్దలు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి సమక్షంలో మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Right, thank you sir. మీ ఇద్దరు సైన్ పెట్టి మాకు అడ్వైజ్ చేశారు. Thank you sir. తెలియని కరస్పాండెంట్ ఉండడండి, రాష్ట్రంలో తెలియని డిఓ ఉండడు. అటువంటి మహానాయకులు మన మీ జిల్లా రాష్ట్ర నాయకులు, మాంటిసోరీ స్కూల్ డైరెక్టర్ అయినటువంటి ప్రకాష్ గారిని కూడా మేము మా అప్సా రాష్ట్ర స్థాయిలో సూచనలు, సలహాలకి, అన్ని రకాలకి కో చైర్మన్గా అప్సా కౌన్సిల్ అనేది ఏ విధంగా అయితే రాజ్యసభ ఏ ఉంటుందో అలాంటి విధంగా సార్ని ప్రభు మీ అందరి హర్షధ్వానాల మధ్య స్వాగతం పలుకుంటూ thank you sir Prakash సార్కి ప్రమాణ స్వీకారం అక్కడ రాష్ట్ర స్థాయిలో జరుగుతుందండి, ఇక్కడ కాదు. కాబట్టి ఆయన ఒకసారి వారి ద్వారా శ్రీ సత్కారం చేసిందిగా కోరుకుంటున్నాం.
సంస్థల అధినేత, నలభై ఏళ్ల మట్టి ఏపీటీసీని చక్కగా నిర్వహిస్తున్నటువంటి మా మిత్రుడు, ఆయన చేతి కిందనే పని.
My heartfelt thanks to my almighty. అలానే నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, అలాగే నా కుటుంబ సభ్యులకు. ఈ పదవి నేను తీసుకోవటానికి, ఈ పదవిలో నేను ఉండటానికి మన ఒంగోలులో ఉన్నటువంటి కొంతమంది సభ్యులు, కొంతమంది స్కూల్ కరస్పాండెంట్స్ నాకు చాలా చక్కగా సపోర్ట్ చేశారు. వారిలో ఫస్ట్ అన్డౌటెడ్లీ నా కొండ, నా అండ, మా హర్షిణి విద్యా సంస్థల అధినేత అన్నగారు రవన్న గారు, వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలానే మా నాయకులు మాంటిసూరి ప్రకాష్ బాబు గారు, అలానే మా ఏపీటీసీఏ అప్సా అమిత్ షా అయినటువంటి ఆంధ్ర శ్రీనివాసరావు గారు, అలానే బ్రహ్మయ్య అన్న, శేఖర్ అన్న, ఓ బ్రిడ్జి శివన్న, అలానే మిగిలినటువంటి సభ్యులందరూ కూడా నాకు ఎంతో చక్కగా సహకరించి నన్ను ముందుండి నడిపించి నన్ను ఈ స్థాయికి నుంచోబెట్టారు. వారందరికీ కూడా ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తూ,
మేము మా ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి Ongole శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే నా మీద ఇంకా బాధ్యత పెరిగింది. అయితే ఈ బాధ్యతను నేను మనసా వాచ తీసుకొని ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్ అందరూ, అలాగే టీచర్స్ వీళ్ళందరూ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ఇందాక సార్ వాళ్ళు ప్రతిజ్ఞ చేయించినట్టు మా అప్సా యూనియన్ కీర్తి ప్రతిష్టలు పెంచే విధంగా టీచర్ల పట్ల సమస్యలు ఏమైనా ఉన్నా, స్కూల్స్ పట్ల సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మా ప్రెసిడెంట్ గారి దృష్టికి తీసుకువెళ్ళి అది రాష్ట్ర స్థాయికి పంపించి ఆ సమస్యలు ఏ ఏ సమస్య అయినా సరే దాన్ని ప్రభుత్వం వద్దకు కూడా తీసుకెళ్ళి ఈ సభాముఖంగా మేము దాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోమని చెప్పేసి మాకు సహకరించిన అందరికీ, మమ్మల్ని ఎన్నుకున్న అందరికీ, ముఖ్యంగా ప్రకాష్ సార్కి, అలాగే ఐపీపీ జాలిరెడ్డి గారికి, అందరికీ కూడా, ఆంధ్ర సీను సార్కి, అలాగే బ్రహ్మయ్య సార్కి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా ఎపెక్స్ స్కూల్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే హర్షిని విద్యా సంస్థల చైర్మన్ రవి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము మాకు ఇచ్చిన బాధ్యతను ఫుల్ఫిల్ చేస్తామని అందరి సమక్షంలో మరొకసారి అందరికీ హామీ ఇస్తున్నాం. Thank you, thank you one and all all of you.
మనం అందరూ కూడా సెలెక్ట్ అయ్యి ఈరోజు ప్రెసిడెంట్గా, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నటువంటి మన అజయ్ కుమార్ గారు, సెక్రటరీగా శివకోటి రెడ్డి గారు, దీనికి ఇప్పుడు దాకా సభా అధ్యక్షులు పెద్దలు మన జాలిరెడ్డి గారు, ఇంకా వేదిక ఉన్న పెద్దలకు కానీ ఇక్కడ విచ్చేసిన ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యానికి, అదేవిధంగా పత్రికలకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈసారి మాత్రం ఒక మంచి, ఇందాక మన రవి గారు చెప్పినట్టు మంచి యూత్ని, కుర్రవాడిని, ఫాస్ట్గా ఉండేవాడిని, అలాంటి వాడిని చూసి బాగా సెలెక్ట్ చేశారు మన అజయ్ని. తప్పకుండా కూడా సమస్యలు కానీ ఏదైనా కూడా అన్ని స్కూల్స్ కూడా స్పేర్ చేయడానికి, టైం చేయడానికి అంత గట్టిగా ఉండే వ్యక్తి, యాక్టివ్గా ఉండే వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవటం నేను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ టర్మ్ టూ ఇయర్స్ ఉంటుంది. టూ ఇయర్స్లో మనం ఏం చేసాం అనేది మాత్రం ఇంపార్టెంట్ నేను అజయ్ చెప్పేది. ఎందుకంటే పదవులు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఏది ఏది చేస్తుంటారు. కానీ మనం ఏం చేసాం? ఈరోజు దగ్గర దగ్గర నూట ఇరవై స్కూల్స్ మన ఒంగోలులో ఉన్నాయి, ఎనిమిది వందల చిల్లర మన జిల్లాలో ఉన్నాయి. దాన్ని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటా జిల్లా ప్రెసిడెంట్గా మనం ఏం చేస్తున్నాం, పేదలకి ఏం చేస్తున్నాం, అదేవిధంగా స్కూల్స్ ఉండే పరిస్థితులు ఏంటి, స్కూల్స్లో ఈరోజు ఇందాక మన మన స్టేట్ ప్రెసిడెంట్ గారు కూడా క్లియర్గా చెప్పారు ఎంత ఇబ్బందులు ఉన్నాయి, ఎంతమందికి ఈరోజు బైపాస్ ఆపరేషన్లు జరిగినాయి, లాస్ట్ గవర్నమెంట్ వల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి, ఇవన్నీ కూడా చెప్పారు. అవన్నీ కూడా సార్ట్అవుట్ అవుతాయి. మీరు ఏదైతే చెప్పారో ఇదివరకు వన్ ఇయర్కి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఫైర్ ఉంటే దాన్ని లాస్ట్ గవర్నమెంట్ వన్ ఇయర్ చేశారు. అదేవిధంగా కరెంట్ ఉంటే టూ ఇయర్స్ టూ నుంచి కేటగిరీ టూ నుంచి మనం సెవెన్కి అడుగుతూ ఉంటే దాన్ని అది వరకు ఉండేదాన్ని టూ చేశారు. దానివల్ల కరెంట్ ఛార్జెస్ పెరిగినాయి, మీకు లోడ్ ఎక్కువైపోయింది. అదేవిధంగా రికగ్నేషన్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఉండే, అది వరకు టెన్ ఇయర్స్ ఉంటే లాస్ట్ గవర్నమెంట్ త్రీ ఇయర్స్ చేశారు. దాన్ని మూడు కూడా ఖచ్చితంగా కూడా మన ప్రభుత్వంలో ఇవన్నీ కూడా మార్పులు చేస్తారు. పది సంవత్సరాలకు అనేది పెడతారు. మీకు ఇబ్బంది లేకుండా చేసే పరిస్థితులు మాత్రం ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇదివరకు.
సోదరుడు అజయ్ కుమార్ గారిని, అదేవిధంగా శివకోటిరెడ్డి గారిని కూడా ఎంపిక చేసిన ఈ కార్యవర్గం అంటే ఈ అసోసియేషన్ వారందరూ కూడా ఎలక్షన్ ప్రక్రియ ఉండినా కూడా యునానిమస్గా వారిద్దరు కూడా సమర్థులని వారిని ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా మీకందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి బెస్ట్ విషెస్ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇప్పుడే మన గౌరవ సుబ్రహ్మణ్యం రాజు గారు కూడా చెప్పారు, ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలు అనేది అంటే రవికుమార్ గారైనా అదేవిధంగా మాంటిసోరి ప్రకాష్ గారైనా కూడా ప్రభుత్వం అనేదంటే ముఖ్యమంత్రి గారు పదవీ బాధ్యతలుగా చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు విద్య, వైద్య ఈ రెండు రంగాలకి ఎక్కువగా కూడా ప్రాధాన్యత ఇవ్వాలనేది వారి మనసులో కూడా రావటం, అంటే ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇచ్చి విద్య ఇచ్చేదానికి ఏ విధమైన మార్గం ఉంటుందనేది ఎంపిక చేసుకొని తన తనయుణ్ణే లోకేష్ బాబు గారిని ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా నియమింప చేసినందుకు మనం ముఖ్యంగా మనం చంద్రబాబు నాయుడు గారికే మనం ధన్యవాదాలు తెలపవలసిన అవసరం ఉన్నది. అంటే లోకేష్ బాబు గారు అయితే ఎడ్యుకేషన్ అంటే యంగ్ అండ్ ఎనర్జెటిక్ పర్సన్, అది అతను అవగాహన చేసుకొని రిజాల్వ్ చేయగలిగిన కూడా ఒక మంచి శక్తి ఉన్న వ్యక్తి వారు. వారు అదేవిధంగా మన అసోసియేషన్ వారందరూ కూడా అంటే జూనియర్ కాలేజెస్ అందరూ కూడా వెళ్ళినప్పుడు మార్నింగ్ టు ఈవినింగ్ కూడా ఒక మరాథాన్ సెషన్ కూడా చేసిన తర్వాత అర్థం చేసుకొని స్కూల్స్ వారికి ఏ విధంగా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రైవేట్ స్కూల్స్ వారికి కూడా ఏ విధంగా రిలీఫ్ ఇస్తే కూడా బాగుంటుంది అనేది కూడా ఆలోచిస్తున్నారని చెప్పడం ఒక గొప్ప విషయం అది. అందుకే మన సోదరులు దామచర్ల జనార్దన్ గారు మేము కూడా ప్రత్యేకంగా వెళ్తా ఉన్నారు మన విద్యాశాఖ మాత్యులు గారికి లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మనకున్న సమస్యలు ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఎలక్ట్రిసిటీ సమస్య, కేటగిరీ టూ టు కేటగిరీ సెవెన్గా చేస్తే చాలా రిలీఫ్ వస్తుందనేది, ఇది ఖచ్చితంగా అమలు చేసేదాని కొరకు మేమిద్దరం కూడా కృషి చేస్తామని మీకు అందరికి కూడా తెలుపుతున్నా ఉన్నాం.
పిఎఫ్, ఈఎస్ఐ అన్ని సమస్యల మీద ముఖాముఖి మాట్లాడుకున్నాం. ఇది అది వేదిక కాదు కాబట్టి దాన్ని మేము పోస్ట్పోన్ చేసి కాబట్టి ఇవ్వాల్సి కోరుతున్నాం. అదే రకంగా ఫిజికల్ అటెండెన్స్ పెట్టుకోండి, ఇవన్నీ కూడా మీకు చెకింగ్ వస్తాయి. అలాగే ఇవాళ
అధ్యక్షుల వారికి హార్దిక శుభాకాంక్షలు అందజేస్తున్నారు. ఏజ్లెస్ యూత్ అసోసియేషన్, అలాగే A P D C A Ongole unit president, secretary, treasurer గారు శుభాకాంక్షలు అందజేయడానికి.
ఇటు ఇటు ఇటు. రెడీ రెడీ, ఇటు ఇటు.
ఏజ్లెస్ యూత్ ఆఫ్
సార్ ఒక నిమిషం. జరగండి మేడం, మీరు ఇంకా వెనక్కి జరగండి, సరిపోతారులే, వెనక్కి జరగండి. ఓకే.